హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా నేను ఒక స్నాక్స్ అయితే చూపిస్తాను. మీరు ఇది జాయిన్ చేసి పెట్టారనుకో మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఏం లేదండి, ఉల్లిపాయలతో ఆనియన్స్తో పొర పొరలుగా వచ్చే పరోటా, ఆనియన్ పరోటా అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అది ఎలా చేయాలి ఏంటి అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం.
మైదా గోధుమ పిండితో కానీ ఇలా స్నాక్స్ ఆనియన్స్ వేసుకొని చేసుకోవాలి. దానికోసం మనం ఒక కప్పు గోధుమ పిండి, అలానే కొంచెం సాల్ట్, కొంచెం వాము, మీరు కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి, కొంచెం ఆయిల్ పోసుకొని ఇది మొత్తం చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఇది మనం ఇంట్లో ఏమీ లేనప్పుడు టిఫిన్ చేయడానికి, ఎప్పటికీ ఇంట్లో గోధుమ పిండి ఆనియన్స్ ఉంటాయి కాబట్టి మార్నింగ్ టిఫిన్ హడావిడి లేకుండా ఇలా చేసి పెట్టొచ్చు. అలానే మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. అలానే డిన్నర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ టిఫిన్ ఈ స్నాక్స్ని అయితే చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కదా, గోధుమ పిండితో చేసా కాబట్టి ఏం కాదు, పిల్లలు అయినా పెద్దలైనా ఎవరైనా తినొచ్చు. ఇలా కలుపుకొని ముద్దలెక్క కలుపుకొని మనం ఒక 10 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజులో ఉన్న 2 ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి కొంచెం కారం, కొద్దిగా కారం వేసుకోవాలి. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర గరం మసాలా ఉంది కాబట్టి నేను కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. ఇలా మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా ఉంటే యాడ్ చేసుకోండి. దీన్ని కొంచెం చూచి రవ్వ అంటే బొంబాయి రవ్వ మనం ఉప్మా చేసుకుంటాం కదా, అదైతే ఒక స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే మనం స్టఫింగ్ పెడతాం కాబట్టి ఇందులో ఉన్న వాటర్ మొత్తం అది రవ్వ అనేది పీల్ చేసుకొని మంచిగా గట్టిగా అయిద్ది అనమాట. ఇలా కలుపుకొని దీన్ని కూడా ఒక 2-3 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు కలుపుకున్నాం కదా, దీన్ని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసుకొని దీన్ని 2 భాగాలుగా చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా 2 భాగాలు చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇది ఒక భాగాన్ని తీసుకొని ఒక మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా పలసగా మరి పలసగా చేసుకోవద్దు, మరి మందంగా చేసుకోవచ్చు, మీడియంలో ఉండేటట్టు చేసుకోవాలి. ఒక కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా వేసుకోవాలి. మరి మందం చేసుకున్నాం అనుకోండి కాలదు, మరి పలసగా చేసుకోండి అనుకోండి మనం స్టఫింగ్ కొడతాం కదా అది బయటకు వస్తుంది. నేను వీడియోలో చూపించిన విధంగానైతే మీరు చేసుకోండి, సరిపోద్ది. ఈ విధంగానైతే చాలు. ఇప్పుడు మనము ఆనియన్స్ అవన్నీ స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది మనం దీని మీద పెట్టి మొత్తం చపాతీ మొత్తం పరుచుకోవాలి. నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా మొత్తం పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత మనం దీన్ని చిన్నగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. చిన్నగా చేసుకోండి, లేకపోతే ఇలా రోల్ చేసుకున్న దాన్ని కొంచెం ఇలా గట్టిగాని దీన్ని మధ్యలో సగభాగం చేసుకోవాలి. పొడుగ్గా చేసుకోవాలి, అడ్డంగా కాదండి, పొడుగ్గా నేను చూపించిన విధంగా పొడుగ్గా అనేది చేసుకోండి. ఈ విధంగా రెండు చేసుకున్న తర్వాత మనం ఆనియన్ స్టఫింగ్ అనేది బయటకు వచ్చేలాగా ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా చూపిస్తున్నా కదా, ఇలా రౌండ్గా పొడి చేసుకొని ఒకటి పక్కన పెట్టుకొని మంచిగా కొంచెం తడిపిండి పోసుకొని పొడిపిండి వేసుకోవాలి. పొడిపిండి వేసుకొని మనం చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. లేకపోతే మీరు చేయితోనైనా ఇలా నొక్కుకోవచ్చు. మీరు పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, చిన్న కావాలంటే చిన్న సైజులో చేసుకోవచ్చు. అన్నీ ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నేను రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఇదొక విధం, ఇంకో విధం కూడా అంతే. చపాతీ చేసుకొని దాంట్లో మొత్తం స్టఫింగ్ పెట్టుకొని ఇలా మనం పూర్ణంలో చేసుకుంటాం చూడండి, భక్షాల టైపులో కూడా అలా కూడా మార్చుకొని చేసుకున్నా కూడా చాలా బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. మైదా పిండి అనేది అంత హెల్దీ కాదు కాబట్టి నేను గోధుమ పిండితోనే చూపిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ పొడిపిండి వేసుకొని చేయితో కానీ మళ్ళీ కర్రతో కానీ పలచగా తాల్చుకోవచ్చు. మీరు ఏ విధంగానైనా తాల్చుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మన చపాతీ పేలం ఉంటుంది కదా, అది పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా చపాతీ లెక్క గోల్డెన్ రంగులోకి వచ్చేదాకా కాల్చుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. మనము ఉట్టిగానైనా తినొచ్చు, లేకపోతే టమాటా సాస్ ఉంటే టమాటా సాస్తోనైనా తినొచ్చు. నాకు తెలిసి అయితే ఇది ఉట్టిగా తింటేనే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.
చూసారు కదా, ఇలా ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు కూడా ఇలానే కాల్చుకోవాలి. అన్నీ ఈ విధంగానే కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఎర్రగా కాలిపోయింది కదా. ఇప్పుడు పక్కన పెట్టేసి ఇంకోటి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాల్చుకున్నవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా ఈజీ. చూసారు కదా.
చూసారు కదండి, ఆనియన్స్ పరోటా చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. మంచిగా కప్పు గోధుమ పిండి 2 ఆనియన్స్తో చాలా ఈజీగా అయిపోతుంది. చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేసుకోండి. బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు వస్తాను.